తిరువణ్ణామలై అరుణాచలంకి వచ్చేసాము. It's five thirty four currently and గిరి ప్రదక్షిణ కోసం బయలుదేరాను. ఇక్కడ రుద్రాక్ష ఇచ్చారు, అద్భుతంగా ఉంది. So last time three and half four hours లో ఫినిష్ చేసా. ఈసారి ఎన్ని గంటలు పడుతుందో చూసేద్దాం. Let's go. ఓం నమః శివాయ.
స్కూటీ మీద గిరి ప్రదక్షిణ.
స్కూటీ మీద కాదు, నేను నడుస్తున్నా.
అసలు అరుణాచలం అనేటటువంటి క్షేత్రం ఒకటి ఉంది, పరమశివుని యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ఉన్నది. అక్కడికి వెళ్ళాలనేటటువంటి కోరిక పుట్టడం అసలు కొన్ని కోట్ల జన్మలెత్తితే తప్ప అరుణాచల పర్వతం గురించి తెలుసుకోనే తెలుసుకోడు.
శివాయ.
అమ్మ కిట్ట వందు పూలు. Thank you అమ్మా. ఎనీవే, రాజగోపురం దగ్గరికి వచ్చేసాం. ఓం నమ శివాయ, అరుణాచల శివాయ.